Hi friends, welcome back to my channel. ఈరోజు తెలుగు సాహిత్య చరిత్రలోని శివ కవి యుగం సమకాలీన కవుల గురించి అయితే ఇవాళ మనం తెలుసుకుందాం. నన్నెచోడుడు కాలం క్రీస్తు శకం 1130 నుండి 12వ శతాబ్దం వరకు. తల్లిదండ్రులు చోడపల్లి శ్రీసతి. పాలన ఓరయూరు పురాధీశ్వరుడు. బిరుదులు కవిరాజ శిఖామణి, టెంకనాదిత్య, వివేక బ్రహ్మ. గురువు జంగమ మల్లికార్జునుడు. రచన కుమార సంభవం. విశేషణ ప్రథమాంధ్ర ప్రౌఢ ప్రబంధం. సాహిత్య చరిత్రలో 12వ శతాబ్దపు కాలాన్ని శివకవి యుగం అంటారు. నన్నెచోడుడు, మల్లికార్జున పండితుడు, పాల్కురికి సోమనాథుడు ఈ ముగ్గురిని శైవ కవిత్రయం అంటారు. శివకవులలో మొదటివాడు నన్నెచోడుడు. తెలుగులో మొట్టమొదటిసారిగా జాను తెలుగు, వస్తు కవిత అనే పదాలను నన్నెచోడుడు పేర్కొన్నాడు. తెలుగులో మార్గ, దేశీ పదాలను కవిత్వ పరంగా వాడిన మొదటి కవి నన్నెచోడుడు. తెలుగులో దేశీ కవిత మార్గానికి ఆద్యుడు నన్నెచోడుడు. తెలుగులో ప్రబంధ శబ్ద ప్రస్తావన చేసిన మొట్టమొదటి కవి నన్నెచోడుడు. ప్రథమాంధ్ర ప్రౌఢ ప్రబంధంగా కుమార సంభవాన్ని పిలుస్తారు. కుమార సంభవ కావ్య కృతిపతి జంగమ మల్లికార్జునుడు అంకితం. నన్నెచోడుని కుమార సంభవం 12 ఆశ్వాసాల ప్రబంధం. నన్నెచోడుని కుమార సంభవానికి మూలం కాళిదాసు కుమార సంభవ కావ్యం. నన్నెచోడుడు తనది వస్తు కవిత్వమని సరళముగాగా భావములు జాను తెనుంగున నింపు పెంపుతో <clears throat> బిరుగొని వర్ణముల్ పనిత పేర్కొన వర్ణము కర్ణ రసాయన లీలాగ్రాలగన్ అంటూ సత్యవి కావ్యాన్ని మదననాగంతో సరిపోలుస్తూ కావ్య లక్షణాలను తన కుమార సంభవం అవతారికలో నన్నెచోడుడు తెలిపాడు. నన్నెచోడుడు తమ కుమార సంభవం కావ్య పీఠికలో దేశమార్గి కవితలను గురించి చాలా ప్రస్తావించాడు. మును మార్గ కవిత లోకం బున వెలయుగ దేశ కవిత పుట్టించి తెనుంగున నిలిపిరంధ్ర విషయం బునజన చాళుక్య రాజు మొదలుగా పలువురు. మార్గ పద్ధతికి భిన్నమైనది దేశీ కవిత. నన్నెచోడుని గురించి మొట్టమొదటి పరిశోధన చేసిన వారు మానవల్లి రామకృష్ణ కవి. నన్నెచోడుడు నన్నయ్య కంటే పూర్వుడని పేర్కొన్నది మానపల్లి రామకృష్ణ కవి. ఆదికవి అన్న కీర్తి నన్నెచోడునికే దక్కాలని అభిప్రాయపడినవారు బిఎస్ శాస్త్రి. నన్నెచోడుని గురించి ఆధారం పెదచెరుకూరి శాసనం 1250. అష్టాదశ వర్ణనలు పేర్కొన్న తొలి తెలుగు కవి నన్నెచోడుడు. నన్నయ్య సంస్కృత శ్లోకంతో కావ్యారంభం చేయగా నన్నెచోడుడు ఇష్ట దేవతా స్తుతిని తెలుగులో రచించాడు. వస్తు కవితలలో వాల్మీకి, భారవి తనకు మార్గదర్శకులని నన్నెచోడుడు అవతారికలో పేర్కొన్నాడు. నన్నెచోడుడు చిత్రబంధం కవితను తొలిసారిగా తన కుమార సంభవ కావ్యంలో పేర్కొన్నాడు. మొట్టమొదటిసారిగా ప్రబంధ ఛాయలు కానవచ్చే కావ్యం కుమార సంభవం. తల్లిదండ్రులు పూజించి తన వెర్రింగి అన్న పద్యం నన్నెచోడుని కుమార సంభవంలోనిది. పొన్నలు పూచే పొన్నలోగి పువ్వుగా మందార పూచు.
గోగుల పొన్నలు కొండ గోగులను పూయక ముందురా. పూచబురువుల్ అన్న పద్యం నన్నెచోడుని కుమార సంభవంలోనిది. తెలుగు సాహిత్యంలో కన్నడ, తమిళ పదాలను వాడిన మొట్టమొదటి కవి నన్నెచోడుడు. మల్లికార్జున పండితుడు. కాలం క్రీస్తు శకం 1160. వ్యవహారిక నామం పండితారాధ్యుడు. ప్రాంతం గోదావరి మండలం ద్రాక్షారామం నివాసి. గురువు కోటిపల్లి ఆచార్యదేవుడు. ప్రసిద్ధి శివకవిగా, కవిముల్లునిగా. రచనలు తెలుగులో శివతత్వసారం, శ్రీగిరి మల్లికార్జున శతకం, పార్వత వర్ణన. సంస్కృతంలో రుద్రమహిమ, గుణ సహస్రనామాలు, అమరేశ్వరాష్టకం, బసవగీతాలు, పంచగద్యాలు మొదలగునవి. కన్నడంలో శివతత్వసారం, బసవగీతం, ప్రభులింగ సూత్రం. ఇతను శివకవులలో రెండోవాడు. వీరశైవ మత స్థాపకుడైన బసవేశ్వరునికి సమకాలికుడు. ఈయన ప్రమథగణాల అవతారమని, శివునితో సమానమైన శక్తి కలవాడని వీరశైవుల నమ్మకం. వీరశైవాన్ని విస్తృతంగా ప్రసారం చేసిన ప్రథమాంధ్ర కవి. శివతత్వ సారం ఒక కవిచే రెండు భాషలలో రాయబడిన ఒకే కావ్యం ఇది. వీరశైవ మత గ్రంథాలలో ప్రామాణికమైనది, ప్రాథమికమైనది. వేద ప్రమాణాలతో అద్వైత వాక్యాలకు ద్వైతపరంగా అర్థం చెప్పాడు. కొమర్రాజు లక్ష్మణరావు దీన్ని తొలి శతకంగా పేర్కొన్నాడు. ఇందులో మకుట నియమం, సంఖ్య నియమం లేదు. శివ, ఆజ, రుద్ర అనే మకుటాలు ఉన్నాయి. భక్తి మీద వల్ప బ్రాహ్మణంబు మీది పొత్తు బాయలేను నేను బసవలింగ శివతత్వసారం. శివతత్వసారంలో 489 కంద పద్యాలు ఉన్నాయి. ఇతను తెలుగు శతక ప్రక్రియకు ఆద్యుడు. చూసారు కదా, నెక్స్ట్ వచ్చేసి పాలకూరి సోమనాథుడి గురించి అయితే తెలుసుకుందాం. ఇప్పటికైతే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.